Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఐజా గ్రామంలో తిక్క వీరేశ్వర స్వామి జాతర సందర్భంగా మరి రైతులకు ఉపయోగపడే పనిముట్లు అయితే ఇక్కడ రావడం జరిగింది. వీటి రేటు వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గెడం కాడమాలు ఉంటాయి, పన్నెండు జాన్లవి, పద్నాలుగు జాన్లవి, పదహైదు, పదహారు జాన్లవి, అన్నీ పద్దెనిమిది వందలు కూడా పడుతుంది. ఇంకా బండిది వచ్చేసి పదహారు వందలు పడుతుంది. ఇంకా డెలివరీ మంచాలు ఉంటాయి కట్టకి మంచాలు, అవి పద్దెనిమిది వందలు పదహైదు వందలు పోతాయి.
మంచాలు కొంటాయి.
ఇంకా ఇవి బండి పరం వచ్చేసి పద ఆరు వేల ఐదు వందలు పడుతుంది బండి పరం వచ్చేసి. గాలిలు వచ్చేసి ఇరవై నాలుగు వేలు పడతాయి గాలీలు, బండి గాలీలు.
మొత్తానికి అన్ని ఐటెంలు ఉన్నాయి ఇక్కడ.
అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
ఎద్దులకు సంబంధించి మరి సేద్యాలకు సంబంధించి అన్ని ఐటెంలు ఉన్నాయి.
ఈ సేద్యాలకు సంబంధించి ఇవి గెడం సామాను, గెడం సామాను అన్నీ గెడం పద్దెనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు ఉంటుంది లాస్ట్.
ఈ కాడిమాన్ల గురించి చెప్పు. ఈ రేటు గడెం సామాన్ రేట్ ఏముంటుంది దీన్ని? పద్దెనిమిది వందల కొంటే పన్నెండు వందల వరకు. పెద్ద సైజు, చిన్న సైజు.
పన్నెండు వందల పెద్ద సైజు, చిన్న పెద్ద సైజు పదహారు వందలు ఉంటుంది, పదహారు వందలు.
ఈ పెద్ద సైజు ఎంత ఉంటుంది? పదహారు వందలు.
బండిది పదహారు వందల నుంచి ప పదహైదు వందల వరకు ఉంటుంది.
పదహారు వందలు నుండి పదిహేను వందల వరకు. ఇది బండిది.
బండిది ఇది, ఇది బండిది ఇది.
ఈ గిరకలు ఏం రేటు ఉన్నాయి?
ఆ గిరికలు ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు అంటే జత మీద.
ఇరవై నాలుగు వేలు జోడి వచ్చేసి జత మీద. బండ్లు ఏమి ఉండవా మీ దగ్గర?
బండ్లు లేవు, అన్నీ ఓల్డ్ ఖాళీ సామాన్లు కూడా.
ఓన్లీ ఎక్కువ ఈ సామాన్ల కాడికి ఉంటాయి.
ఇవి మండియాలు, బండి మండియాలు ఆరు వేలు అంటే ఐదు వేలు ఇస్తాం, ఐదు వేలు ఇస్తాం.
మండియాలు ఎంత ఇవి? ఆరు వేలు ఉంటే ఐదు వేలు ఇస్తారు. ఇవి పలుగూరలు
ఇవి పలుగోర్లు రెండు వేల ఐదు వందలు అంటే రెండు వేలు ఇస్తాం.
రెండు వేల ఐదు వందలు చెప్పి రెండు వేలు ఇస్తారు.
పలుగోరు అని చెప్పాలి.
ఇవి
ఇవి కాడమన్లు, ఇవి నేను ఇప్పుడు చెప్పాను సేమ్ కలర్ అంతే, సేమ్ ఒకటే తేడా.
ఈ కాడిమాన్లు సేమ్ కలర్లు వేసిండ్రు, ఇవి కలర్లు వేసలేరు, అంతే అంతే తేడా. గవి బండి ఈసులు ఏం రేటు ఉంటాయి అవి?
అవి బండి ఈసులు మూడు వేలు పడితే మూ రెండు వేల ఐదు వందలకి ఇస్తాం.
రెండు వేల ఐదు వందలకి ఇస్తారు.
అది బండి పరం, బండి పరం ఆరు వేల ఐదు వందలు అంటే ఆరు వేలు, ఆరు వేలు ఇస్తాం బండి పరం.
బండి ఫరం ఆరు వేల ఐదు వందలు చెప్పి ఆరు వేలకి ఇస్తారు. మొత్తానికి ప్రతి వస్తువు మీద ఐదు వందలు డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుంది, ఒక వస్తువు మీద ఐదు వందలు డిస్కౌంట్.
నీ పేరేం పేరన్నా?
నర్సింహులు, నర్సింహాల బండలు, పప్పు పప్పు గుత్తులు, రొగల బండలు.
నర్సింహులు. రోకల్ బండలు పప్పు గుత్తులు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఇవేం పప్పు గుత్తులు? ఇవి
ఇది పప్పు గుత్తి నూట యాభై చెప్తాం, వంద రూపాయలు ఇస్తాం.
నూట యాభై వందకి. ఇవి రోకల్ బండలు మూడు వందలకి చెప్పి రెండు వందలకి ఇస్తారు.
ఇవి రోకల బండలు మూడు వందలు చెప్పి రెండు వందలు ఇచ్చేస్తాం, రెండు వందలు ఇస్తాం.
ఓకే. ఈ మంచం కోళ్ళు ఏం రేట్లు ఉన్నాయి?
మంచాలు డెలివరీ మంచాలు ఇవి
కాదనా?
డెలివరీ మంచాలు.
ఇప్పుడు ఈ బండి మొత్తం
యాభై యాభై ఐదు వేలు పడుతుంది మనకి.
ఈ బండి సెట్టు మొత్తం యాభై ఐదు వేలు పడుతుంది.
అంటే యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు ఐదు ఐదు వేలు డిస్కౌంట్ తీసేసాం.
వాయమ్మ.
కట్టె సామాన్ బండి
కట్ట సామాను బండి
మరి ఇనుప ఇనుప పలగడోటి ఇనుప ఇనుపది.
వీళ్ళు చేసిస్తారు.
అంటే అక్కడ షాపులో తీసుకోవాలి.
ఇనపది అంటే షాప్ల దగ్గర దొరుకుతుంది ఇక్కడ లోకల్. ఒకసారి నీ నెంబర్ చెప్పన్నా.
నెంబర్ తొమ్మిది రెండు ఎనిమిది ఐదు సున్నా ఏడు ఆరు ఒకటి ఎనిమిది నాలుగు.
తొమ్మిది రెండు ఎనిమిదిలు ఐదు సున్నా ఏడు ఆరు ఒకటి ఎనిమిది నాలుగు. మీది గద్వాలయా? గద్వాల లోకలే.
గద్వాలే, లోకలే, లోకలే.
ఓకే ఓకే. ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏమైనా సింగిల్ కావాలన్నా మీకు ట్రాన్స్పోర్ట్ పంపించాలంటే పంపిస్తారా? ఫోన్పే చేసినా మీకు?
పంపిస్తాం, ఫోన్పే చేసినా పంపిస్తాం, అన్నిటికీ పంపిస్తాం.
ఓకే ఓకే. అన్నిటికీ అవైలబుల్లో ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఈ లేని వాళ్ళ ఇక్కడనే వచ్చి అన్నీ వీడియో తీసుకుని ఫోన్ చేస్తూనే ఉంటారు అంతా.
అవునా? ఓకే ఓకే. Right right.
అట్లా ఏ సామాన్ కావాలో, ఏ తక్కువ రేట్ అని చెప్తారు.
సరుకు మాకు చాలా ఎంతవరకు అమ్మిండ్రు ఇక్కడ మీరు ఈరోజు?
నేనా ఇక్కడ ఇంకా దాదాపు ఇంకా పదహైదు ఏళ్ళు అవుతుంది మా మున్నటి వారికి ప్రతి సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడికి? ఇక్కడ ఎక్కడెక్కడ వెళ్తుంటారు?
ఫస్ట్ మంతకాలు స్టార్టింగ్ ఔజ, పలిగేరి, మళ్ళీ ఇప్పుడు రాజోలి, గూడూరు, తనూరు, అన్నీ ఉంటాయి.
మల్దకల్, ఐజా, మల్గిరా, రాజోలి,
బలిగేరి అన్నీ మొత్తం ఆల్రౌండ్
అన్ని అన్ని పండుగలకు సంబంధించి అన్ని ఊర్లకు పోతారు.
అన్ని ఊళ్ళ నుంచి జాతర ఎక్కడ జాతర అక్కడ.
జాతర ఏడ జాతర ఉంటే అక్కడికి వెళ్తారు.